హలో! నమస్తే. Welcome to our YouTube channel Passion Physio. నేను మీ రాహుల్. సో, ఎన్టీఆర్ యూనివర్సిటీ గురించి మీకు ఒక క్లారిటీ ఇవ్వబోతున్నా. చాలా మందికి క్లారిటీ లేదని చెప్పి మొన్న కొన్ని కామెంట్స్ చదివితే తెలిసిందనమాట. సో, ఎన్టీఆర్ యూనివర్సిటీ అనేది ఆంధ్రప్రదేశ్ స్టేట్ హెల్త్ యూనివర్సిటీ అనమాట. హెల్త్ ఎడ్యుకేషన్‌కి లైక్ ఎంబీబీఎస్, బీడీఎస్ ఇంకా other paramedical courses, nursing, physiotherapy ఇలా అన్ని కోర్సెస్ అవైలబుల్‌గా ఉంటాయి. సో, అకాడమిక్ బ్లాక్ అనేది మనకు విజయవాడ హెడ్ ఆఫీస్ అనమాట. అక్కడి నుంచి అఫిలియేటెడ్ కాలేజెస్ ఉంటాయి. అంటే లైక్ ఇప్పుడు వేరియస్ డిస్ట్రిక్ట్స్‌లోని ఉన్న కాలేజెస్ అన్నీ ఆ హెల్త్ యూనివర్సిటీకి అఫిలియేటెడ్ అయ్యి ఉంటాయి. అంతే తప్పితే గానీ వైఎస్ఆర్ యూనివర్సిటీ ఆ అకాడమిక్ బ్లాక్‌లోనే కాలేజ్ అనేది ఉండదనమాట. అండ్ స్విమ్స్ యూనివర్సిటీ అనేది అది ఒక డీమ్డ్ యూనివర్సిటీ. అది తిరుపతిలో ఉంటుంది. అది ఒకటే కాలేజ్, ఒకటే క్యాంపస్ అనమాట. దాని లోపల ఎంబీబీఎస్ ఉంటది, పారామెడికల్, బీపీటీ ఇంకా నర్సింగ్ అలా అన్నీ ఉంటాయన్నమాట. సో, దానికి అఫిలియేటెడ్ కాలేజెస్ ఏమీ ఉండదు. డీమ్డ్ యూనివర్సిటీ కాబట్టి అదొకటే. సో, దానికి సెమిస్టర్ వైస్‌గా ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ ఎన్టీఆర్ యూనివర్సిటీకి అయితే ఇయర్లీ ఎగ్జామినేషన్స్ ఉంటాయన్నమాట. దీని కింద అన్ని ఎంబీబీఎస్ కాలేజెస్, ఏపీలో ఉన్న అన్ని ఎంబీబీఎస్ కాలేజెస్, అన్ని నర్సింగ్ కాలేజెస్, అన్ని physiotherapy and paramedical related courses అన్నీ దీని కిందకు వస్తాయన్నమాట. సో, ఈ ఉన్న 75 ఫిజియోథెరపీ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎన్టీఆర్ యూనివర్సిటీకి అఫిలియేటెడ్ అయ్యి ఉంటాయన్నమాట. ఇదొకటి అంతా క్లారిటీ తెచ్చుకోండి. సో, మీరు రిజిస్ట్రేషన్స్‌కి నోటిఫికేషన్ పడినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు సో, పారామెడికల్‌కి చేసుకోవచ్చు, అలాగే ఫిజియోథెరపీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో, పారామెడికల్‌కి, ఫిజియోథెరపీకి కలిపి నోటిఫికేషన్ ఇస్తాడు. అక్కడ స్పెసిఫిక్‌గా మనం మెన్షన్ చేయాలి పారామెడికలా లేకపోతే ఫిజియోథెరపీయా అని చెప్పి. ఒక ఒక కోర్సే కావాలంటే ఒకటే ఆప్షన్ పెట్టొచ్చు. పారామెడికల్‌లో కూడా ఎంఎల్‌టి లేకపోతే అనస్థీషియా ఇలా మల్టిపుల్ చాయిసెస్ కావాలంటే అలా కూడా పెట్టుకోవచ్చనమాట. మనకు 10 పారామెడికల్ కోర్సెస్ అయితే అవైలబుల్‌గా ఉంటది ఎవ్రీ ఇయర్. సో, ఆ లిస్ట్ అనేది నేను ఎప్పుడో టెలిగ్రామ్ ఛానెల్‌లో అప్‌లోడ్ చేశాను. ఒకసారి వెళ్ళి చూడండి. ఈ క్లారిటీ అయితే ఉంచుకోండి అనమాట first thing. So, nursing completely వేరే ఫేజ్ కింద తీసుకెళ్ళిపోయాడు. పారామెడికల్ బీపీటీతో యాడ్ చేయలేదు. సెపరేట్‌గా ఎంసెట్ కాబట్టి తీసుకున్నాడు. ఇంకా ఈ ఇయర్ కూడా కన్ఫర్మ్ లేదు బీపీటీకి ఎంసెటా లేకపోతే నీటా అని చెప్పి, లేకపోతే ఐపీ బేస్డా అని చెప్పి. మనకి ఇంకా నోటిఫికేషన్ రావాలి. వచ్చిన తర్వాతే తెలుస్తది. సో, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఎండ్ అయినప్పుడే స్టార్ట్ నుంచి సో, ఇయర్ అనేది 10 మంత్స్ అనేది కంప్లీట్ చేసుకుంటేనే ఫైనల్ ఎగ్జామినేషన్స్ పెడతారనమాట. సో, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఎప్పుడెప్పుడు పెడతారు మాకు ఎగ్జామినేషన్స్ అని చెప్పి అడుగుతున్నారు 2K23 batch వాళ్ళు. సో, వాళ్ళు మొన్న యూనివర్సిటీ క్యాలెండర్ అయితే రిలీజ్ చేశారు. అప్పుడైతే డిసెంబర్‌లో ఉంటాయని చెప్పి మెన్షన్ చేశారనమాట. మరి చూడాలి డిసెంబర్‌లో ఉంటాయో లేకపోతే జనవరిలో ఉంటాయా అని చెప్పి. సో, మాక్సిమం మీకు 3 ఆర్ 2 మంత్సే ఉంటది హార్డ్‌గా చదువుకోవడానికి. సో, ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. డిసెంబర్‌లో ఉన్నా రాయాల్సిందే, జనవరిలో ఉన్నా కూడా రాయాల్సిందే అనమాట. నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. సో, ఈ రిలీజ్ చేసిన తర్వాతే మనకు బీపీటీ అడ్మిషన్స్ ప్రాసెస్, కాలేజ్‌కి రిపోర్ట్ చేయడం ఇవన్నీ జరుగుతాయన్నమాట. ఇంకా టైం పడతది. మ్యాక్స్ నోటిఫికేషన్ అనేది డిసెంబర్‌లో ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. వచ్చిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్స్ అనేవి కంపల్సరీగా పక్కాగా గైడ్‌లైన్స్ అనేది ఫాలో అయ్యి పెట్టుకుంటేనే మీరు నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్‌కి ఎలిజిబుల్ అవుతారు. అది పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చూడాలన్నమాట.
సో ఈ బేసిక్ క్లారిటీస్ అయితే మీకు ఇద్దామని చెప్పి వీడియో చేశాను. సో నోటిఫికేషన్ డిసెంబర్లో ఉండొచ్చు, మీ ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ కూడా అప్పుడే ఉండొచ్చు. సో కట్ ఆఫ్ వీడియో చేయమని చెప్పి చాలామంది అడుగుతున్నారు లాస్ట్ ఇయర్ది, అది రేపటి ఎపిసోడ్లో చూడండి. ఇవాళకైతే మీకున్న డౌట్స్ కొన్ని క్లారిటీ వచ్చుంటాయని నేనైతే అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వకపోతే డైరెక్ట్గా వీడియోనే చేస్తాను, అది చూడండి. And thank you for watching my YouTube channel Passion Physio.